Hi friends, good morning, welcome to my channel. Village వాతావరణమే వేరప్ప, న్యాచురల్ బ్యూటీ కదా విలేజ్ అంటేనే. నేను చెప్తాను, natural natural very natural beauty. అన్నీ న్యాచురల్గా ఉంటాయి, మనుషులు కూడా న్యాచురల్గానే ఉంటారు, చాలా బాగుంటుంది పల్లెటూరు. ఎంతమందికి ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మంచి అందరు కలిసి ఇలా చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు, అందరు కూర్చొని మీటింగ్ పెట్టొచ్చు, అన్నీ షేర్ చేసుకోవచ్చు. సమ్మర్ హాలిడేస్లో మేమైతే ఇట్లనే చేస్తాము. మాకైతే చాలా ఇష్టము. మా సిస్టర్స్ అందరం కలిసి మంచిగా కూర్చొని అన్నీ షేర్ చేసుకోవడం, మాట్లాడడం, అన్నీ కలిసి పనులు చేసుకోవడం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. మంచి వాటర్ అయినా, వాతావరణం అయినా, గాలి, నీరు అన్నీ న్యాచురల్గా ఉంటాయి, బాగుంటుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. మీకు ఎంతమందికి ఇలా న్యాచురల్గా పల్లెటూరులో ఉండడం ఇష్టము? పిల్లలు చూసినారా, ఐస్ క్రీమ్ తింటున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. మీకు కూడా ఇలా చిన్నటి జ్ఞాపకాలు గుర్తొచ్చుంటే లైక్ చేయండి.
ఏ సూపర్ అదా, సూపర్ అదాను.
సూపర్ ఉందంట ఐస్ క్రీమ్, చాలా బాగున్నదంట.
హోటల్ ఈ
మా అన్నయ్య మా వదినకి ఐస్ క్రీమ్ తినిపిస్తున్నారు.
తిని తిని అది తినే తినే తిని.
బాగుంటాయి కదా ఇలా చిన్న చిన్న మూమెంట్స్, చాలా బాగుంటాయి.
నువ్వు లిట్టు సూపర్ ఉందా? సూపరా?
మాకైతే చాలా ఇష్టము ఇలా ఇలా మంచి పల్లెటూరులో ఇలాంటి
ఎంజాయ్ చేయడం ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.